నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని సోమవారం జరిగిన జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా అధిష్టానం ఇంకా నియమించలేదని, అసలు నీవు ఇన్ఛార్జివని నీకు ఎవరు చెప్పారని, ఏ హక్కుతో మండల అధ్యక్ష కన్వీనర్లను నియమించావని రాష్ట్ర జిల్లా నాయకులకు కంప్లైంట్ చేస్తామన్నారు. 4 మండలాల జనసేన నాయకులు మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిని ఇంతవరకు ఎవరిని అధిష్టానం నియమించలేదని, ఈ విషయాన్ని మంత్రాలయం నియోజకవర్గ జనసేన నాయకులు కార్యకర్తలు గమనించాలని 4 మండలాల జనసేన నాయకులు అనుమేష్, రామాంజనేయులు, గణేష్, ఏసేబు, చిన్న, సత్య, రాజు, రమేష్, మారెప్ప తదితరులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఈరన్న, రామాంజీ, హుసేని, మాదేవ్, నాగరాజు, ప్రేమ్ కుమార్, ప్రవీణ్, రాజేష్, మునిస్వామి, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
త్వరలోనే జిల్లా నాయకుల సమక్షంలో ఒక కార్యకర్తల సమావేశం భారీ ఎత్తున కోసిలో ఉంటుంది. దానితో పాటు ఈరోజు నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇన్ఛార్జ్ అని చెప్పుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అధ్యక్షుడు, మండల అధ్యక్షులను, కన్వీనర్లను నియమించి పార్టీ యొక్క ఆదేశాలు లేకుండా తన సొంత ఎజెండాతో, సొంత నిర్ణయంతో పార్టీకి వ్యతిరేకతగా ఈరోజు ఇన్ఛార్జిగానే చెప్పుకునే వ్యక్తి ఇట్లాంటి ఇన్ఛార్జ్ కన్వీనర్లను నియమించుకున్నాడు. అసలు నువ్వు ఇంటికి మంత్రాలయం ఇన్ఛార్జ్ అని ఎవరు చెప్పారు నీకు? అసలు నువ్వు ఇన్ఛార్జే కాదు. అసలు నువ్వు మంత్రాలయం ఇన్ఛార్జిగా నీకు నిన్ను ఎవరు ఎన్నుకున్నారు? ఒకవేళ నీకు ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నుంచి కానీ జిల్లా అధిష్టానం నుంచి కానీ ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించు.
నుంచి ఇంకొకసారి నువ్వు ఇన్ఛార్జ్గా చెప్తే పార్టీ ఆదేశాలు ఏదైనా ఉంటే చూపించు మాకు. అదేవిధంగా పార్టీకి విరుద్ధంగా జిల్లాలో ఎక్కడ కమిటీలు వేయలేదు, జిల్లా అధ్యక్షుడిగా వెనకడించడం లేదు. అయినా కూడా నువ్వు ఇన్ఛార్జ్గా చెప్పి మండల స్థాయి, మండల కన్వీనర్ నీకు ఎవరు ఇచ్చారో నీకు చెప్తున్నా, ఖబర్దార్ లక్ష్మణ, ఇక్కడ నుంచి జనసేన పార్టీలో నువ్వు ఇలాంటివన్నీ చేస్తే సహించేది లేదు. మేము కూడా జిల్లా నాయకత్వానికి మేము తెలియజేసాము. అదేవిధంగా త్వరలోనే విజయవాడ కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకుని మేము పార్టీ నియోజకవర్గ స్థాయి నుంచి ఇక్కడ ఎంతో ఒడిదుడుకులు తిరిగినాం. వైసీపీ టీడీపీ నుంచి మేము పార్టీ నిలబడి జెండా పట్టుకుంటున్నామంటే మాకు తెలుసు ఆ బాధ. మేము అలాంటి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కష్టపడ్డాము. మా యొక్క బాధ గురించి మేము పవన్ కళ్యాణ్ దృష్టిలో తీసుకెళ్తాము. నువ్వు ఇలాంటివి మానుకోని లక్ష్మణ్ గారు చెప్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు ఇన్ఛార్జి కాదు, నువ్వు ఒక సామాన్య మాలా కార్యకర్తవి. నువ్వు గుర్తించుకొని నీకు త్వరలోనే ఖచ్చితంగా మేము బలమైన నాయకత్వాన్ని ఇన్ఛార్జిగా వస్తే పార్టీ 4 మండలాలు 106 గ్రామాలు ఖచ్చితంగా గ్రామ గ్రామం నుంచి పార్టీ బలోపేతం చేసి 2029లో ఖచ్చితంగా జిల్లాలో ఫస్ట్ నియోజకవర్గం ఏదైతే ఉందంటే మంత్రాలయం అని ఖచ్చితంగా గంటపదంగా మేము నిలబడి గెలిపించి తీరుతామని ఈ సభ.
బాధలో ఉన్నాడు అన్న ఇక పరిస్థితి ఉంది అంటే మండల ఇన్ఛార్జ్ అడగాలని చెప్తున్నావు. నువ్వేం చేస్తున్నావు ఇంతకీ నియోజకవర్గంలో ఉండి? ఇన్ఛార్జ్ అని చెప్పుకొని తిరుగుతున్నావు. సాటి కార్యకర్తకు జెండా పంచలేదు నువ్వు. ఇచ్చిన జెండాను తిరిగి పుచ్చుకుంటున్నావు. నువ్వే ఇన్ఛార్జ్. నీకు ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ లేరని తొలగించినారు అందరినీ. త్వరలో కొత్త ఇన్ఛార్జ్గా నియమిస్తారు. ఆ ఇన్ఛార్జ్లో మేము ఆల్రెడీ సిఫారసు పెట్టాం చెల్లావరం గారు రావాలని. ఆయన కూడా మేము పార్టీ ఆదేశాల మేరకు అనుకరించి ఆయన వస్తామని చెప్పి పార్టీ ఉద్దేశిస్తే రిఫర్ చేస్తే తప్పకుండా వస్తానని చెప్పి ఆయన కూడా తెలిపారు. మేము.